అందరికీ నమస్కారం. Welcome to my channel. మనకు ఏపీలో నిన్న క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంత్రులందరూ క్యాబినెట్ మీటింగ్లో అయితే పాల్గొనడం జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మూడు పథకాల గురించి డిసైడ్ అయితే చేయడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైన పథకం అన్నదాత సుఖీభవకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి డేట్ కూడా ఫిక్స్ చేశారండి. దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ annadata sukhibhava పథకం ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారండి. రైతుల కోసం తీసుకురాబోతున్న ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతు భరోసా ఇచ్చేవాళ్ళు అనమాట. రైతు భరోసా కింద 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉండేది, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. దీన్ని ఇప్పుడు అన్నదాత సుఖీభవగా పేరు మార్చి రైతులకు 10,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా, 10,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 20,000 రూపాయలు అయితే అందించబోతున్నారు. మనకు ఈ పథకం ఎప్పుడు రిలీజ్ కాబోతోంది అంటే ఈ పథకం PM Kisan Samman Nidhi యోజనతో పాటుగా రిలీజ్ కాబోతోందని చెప్పడం జరిగిందనమాట. ఎప్పుడైతే PM Kisan డబ్బులు వేస్తారో అప్పుడే మనకు annadata sukhibhava డబ్బులు కూడా వేయండి అని చెప్పేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. మనకు PM Kisan Samman Nidhi Yojana డబ్బులు 6,000 రూపాయలున్న డబ్బుల్ని 10,000 రూపాయలకి చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మన ప్రధానమంత్రి మోదీ గారు 6,000 రూపాయలున్న PM Kisan డబ్బుల్ని 10,000 రూపాయలు చేశారండి. ఈ 10,000 రూపాయలను ఈ 19వ విడత నుంచి అమల్లోకి తీసుకురాబోతోంది మన కేంద్ర ప్రభుత్వం. మన కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1వ తేదీన బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతోందండి. ఈ ఫిబ్రవరి 1వ తేదీన PM Kisan Samman నిధికి డబ్బులను అయితే కేటాయించడం జరుగుతుంది. డబ్బులు కేటాయించిన తర్వాత ఒక వారం రోజుల్లోపల అంటే ఫిబ్రవరి మొదటి వారంలో మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది PM Kisan డబ్బుల్ని. ఈ PM Kisan డబ్బుల్ని రిలీజ్ చేసిన తర్వాత అదే టైంకి మనకు annadata sukhibhava డబ్బుల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతోంది. ఒకేసారి 10,000 రూపాయలు రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తోందండి. 10,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్నదాత సుఖీభవకు వస్తాయి. అలాగే 6,000 రూపాయలు PM Kisan Samman Nidhi Yojana తరఫున వస్తాయి. మొత్తం 16,000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాలోకి అయితే రాబోతున్నాయండి. ఇక annadata sukhibhava scheme రావాలి అంటే రబీలో ఉన్న రైతులందరూ ఈ పంటను అయితే నమోదు చేసుకోవాలని అయితే సూచిస్తోందండి రాష్ట్ర ప్రభుత్వం.
ఈ రబీ సీజన్కి ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు పండిస్తున్న పంటను నమోదు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తోందండి. మనకు annadata sukhibhava డబ్బులు రావాలన్నా, పంట నష్టపోయినప్పుడు పంట నష్టపరిహారం రావాలన్నా, ఏమి జరగాలన్నా మనకు ఈ రబీ పంటకు సంబంధించి ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పేర్లను అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు మీ పండిస్తున్న పంటను నమోదు చేసుకున్నట్టయితే మాత్రమే annadata sukhibhava డబ్బులు అయితే రావడం జరుగుతుంది. వ్యవసాయం చేస్తున్న రైతులకు మాత్రమే లబ్ధి చేకూర్చేలా పథకాలు అయితే ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇక కౌలు రైతులకు కూడా ఈ annadata sukhibhava డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుందండి. కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవకు అర్హులేనని చెప్పడం జరిగింది. అయితే కౌలు రైతులు సిసిఆర్సి కార్డ్స్ అనేవి కలిగి ఉండాలి. వీటినే కౌలు రైతు గుర్తింపు కార్డులు అని కూడా అంటారండి. అన్నదాత సుఖీభవకి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు అవకాశం అయితే కల్పించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. మనకు విధి విధానాలు అయితే త్వరలోనే చెప్పబోతోందన్నమాట దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. annadata sukhibhava అయితే త్వరలోనే ఫిబ్రవరి మొదటి వారంలోనే రిలీజ్ కాబోతోందన్నమాట. ఏకంగా ₹10,000 అయితే రిలీజ్ చేయబోతున్నారు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.